అది ఆల్రెడీ మనకి డిస్ప్లే అవుతుంది సార్.
ఓకే.
ఇది ఒకటే డిస్ప్లే కాదు సార్. అన్ని ఇదే విధంగా చేసేసాం సార్.
ఓకే. అంటే ఏఎంసీ ఎట్లా కాదు, మనం పే చేసుకొని చేసుకోవాలి.
ఏ సార్, మనదే సార్, మనమే చేసుకోవాలి.
ఇవాళ పెట్టి చేసేసారు. ఇది జస్ట్ ఊరికే కదా, అప్పుడు పెట్టినప్పుడు
జస్ట్ ఇప్పుడు మనకు అప్పుడు దీనికోసం పెట్టారు. సేమ్ అదే సార్.
వచ్చేది.
సేమ్ మనం ఆ ప్యాటర్నే ఫాలో అయ్యాం సార్. మనం ఏం చేసి చెప్పారో ఆ లైన్
5 బై
వే మాత్రం ఒకటే సార్.
ఇటువైపు కూడా ఓపెనింగ్ లేదు.
లేదు సార్, ఎక్కడా లేదు సార్, మొత్తం వాలే సార్. ఇదివరకు ఎంతవరకు ఉండే సార్ గోడ, దీన్ని ఎక్స్టెండ్ చేశారు, 50 lakhs ఇచ్చారు సార్. ఈసీ సేమ్ అదే సార్, సేమ్ అదే 20 అని చెప్పేసి, అంటే మళ్ళీ ఆ చివరి దాకా వెళ్తుంది.
ఇది ఎట్లా పెట్టారు? ఇది ఎట్లా స్టాక్ చేశారు? 2020 ఉంటుందా?
సేమ్ అదే సార్. ఐడెంటిఫికేషన్ చేయడం కూడా ఈజీగా ఉంటుంది కాబట్టి.
ఓకే.
బ్యాక్ సైడ్ పెట్టారు సార్, బ్యాక్ సైడ్ ఉంది.
జాగంది.
ఇవాళ రమ్మని చెప్పండి.
అలాగే సార్. ఇది కూడా పెడితే కరెక్ట్గా CEO గారు ఒకసారి వెస్ట్ గోదావరితో మాట్లాడి అగ్రికల్చర్ ప్రోగ్రామ్ తీసుకున్న తర్వాత చేసేస్తారు. సార్ ఇది కాకుండా సార్ మనకి.
ఇవాళ క్వార్టర్లీ ఈవీఎం గుడౌన్ డీటెయిల్డ్ ఇన్స్పెక్షన్స్ చేయడం జరిగింది. బోత్ వీవీప్యాట్ పెట్టిన గుడౌన్ 1 అండ్ గుడౌన్ 2 రెండు కూడా ఓపెన్ చేసేసి అక్కడ ఉంటున్న పరిస్థితి ఎలా ఉందని చూసాము. అన్నీ కూడా సేఫ్గా ఉంటుంది. మనం ఎఫ్ఎల్సి కంప్లీట్ చేసి ఎట్లా పెట్టామో ఆ సేమ్ స్టాక్స్ సేమ్ అరేంజ్మెంట్స్లో ఆల్ వీవీప్యాట్స్ కూడా సేఫ్గా ఉంటుంది. And all the EVMs and ballot units and control units కూడా ఇంటాక్ట్గా ఉంటుంది. వాళ్ళ పొలిటికల్ పార్టీస్ వాళ్ళు కూడా అకంపెనీ చేసి వాళ్ళు కూడా పర్యవేక్షణ చేయడం జరిగింది. And they also express satisfaction in terms of maintenance. So ఇప్పటి నుంచి నెక్స్ట్ ఈ గుడౌన్స్ నెక్స్ట్ క్వార్టర్ ముందు I think next only it's gonna be randomization. Randomizations అప్పుడు ఇంకా డీటెయిల్ ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది.